సినిమాలో ఆ చెట్టు ఉంటే సినిమా సూపర్ హిట్. ఆ చెట్టు కింద ఏ పాట షూట్ చేసినా సరే పాపులర్ అయినట్టే. గోదావరి జిల్లాలో ఏ సినిమా షూట్ జరిగినా సరే ఆ చెట్టు ఒక సెకండ్ అయినా కనపడాల్సిందే. కానీ ఇప్పుడు ఆ చెట్టు లేదు. నూట యాభై ఏళ్ల క్రితం నాటిన ఆ చెట్టు మూడు వందల సినిమాల షూటింగ్లకు సజీవ సాక్ష్యంలా నిలిచింది. ఎందరో ఆర్టిస్టులకు నీడనిచ్చింది. ఎన్నో హిట్ సినిమాల్లో టీవీగా నిలబడింది. అలాంటి ఘన చరిత్ర ఉన్న ఆ చెట్టు ప్రకృతి ముందు తల వంచింది. గోదావరి తీరంలో సినిమా వాళ్లకు పెద్ద దిక్కుగా ఉన్న ఆ చెట్టు నేల కొరిగింది. ఆ చెట్టే కొవ్వూరు మండలంలోని kumaradevam లో ఉన్న నిద్రగన్నేరు చెట్టు. ఎప్పుడో నూట యాభై ఏళ్ల క్రితం సింగలూరి తాతబ్బాయి ఆ చెట్టుని నాటారని స్థానికులు చెప్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన పాడి పంటల సినిమాతో ఈ చెట్టు ప్రస్థానం సినిమాల్లో మొదలైంది. ఈ చెట్టు కింద రొమాంటిక్ సన్నివేశాలను కూడా షూట్ చేసేవారు. అక్కడి నుంచి ఎందరో అగ్రదర్శకులు తమ హిట్ సినిమాల్లో ఈ చెట్టుని చూపించారు. బాపు దగ్గర నుంచి సుకుమార్ వరకు ఎందరో దర్శకులు ఈ చెట్టు వద్ద సినిమాలను షూట్ చేశారు. కనీసం ఒక్క చిన్న సీన్ అయినా సినిమాలో ఉంటే చాలు అనుకుని మూగ మనసులు, పద్మవ్యూహం, త్రిశూలం, సీతారామయ్య గారి మనవరాలు, ఆపద్బాంధవుడు, రంగస్థలం సినిమాల్లో ఆ చెట్టును చూపించారు. ఇప్పుడు రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమాలో కూడా ఈ చెట్టు ఉన్న సన్నివేశాలను షూట్ చేశారు. అయితే అనూహ్యంగా ఆదివారం ఈ చెట్టు పడిపోయింది. వర్షాకాలం కావడం, భారీ వృక్షం కావడంతో కూలిపోయిందని స్థానికులు చెబుతున్నారు. సినిమా వాళ్లు గాని ప్రభుత్వాలు గాని ఈ చెట్టుని పట్టించుకోలేదని స్థానికులు మండిపడుతున్నారు.